విద్యుత్ మీటర్ల విషయంలో ముఖ్యమంత్రి సభను తప్పుదోవ పట్టించేలా మాట్లాడారని మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మండిపడ్డారు. పదేళ్లలో విద్యుత్ రంగంలో కేసీఆర్ ఏమీ చేయలేదన్నట్లు మాట్లాడుతున్నారని, మరి గత అరవై ఏళ్ల పాలనలో అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో కాంగ్రెస్ సర్కార్ చేసిందేంటని నిలదీశారు. ప్రభుత్వ రంగ సంస్థల మధ్య జరిగిన ఒప్పందాన్ని ఓ బూచిలా చూపే యత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
ఆర్థిక పత్రం పైన హరీష్ రావు గారు మాట్లాడుతున్న సందర్భంలో మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి హరీష్ రావు మాట్లాడేది పూర్తి అబద్ధం, మీరేందో పెద్ద పోజులు కొడుతున్నారు, అంటే మేము త్యాగం చేసిన మాట్లాడుతున్నారు, కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు, దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా వాస్కోడగామలాగా ఒకటి పట్టుకొని వచ్చిండు పత్రిక, ఒక పేపర్. ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు. ఈ ఎనిమిది నెలలుగా ఒక్క పోలీసున్న సందర్భం లేదు అధ్యక్ష. అది ఎవరినడిగినా చెప్తారు కన్జ్యూమర్లు, నేను చెప్పడం కాదు. ఆ చేతికి వచ్చిన నాడే ఇరవై నాలుగు వేల కోట్ల అప్పుతో వచ్చింది అధ్యక్ష విద్యుత్ రంగం. మరి తెల్లారి ఈ ట్రాన్స్ఫార్మర్లని పెట్టాలంటే ఏమైనా మంత్రాలు వేస్తే అయ్యేది ఉండే అధ్యక్ష? మంత్రాలతో అభివృద్ధి జరుగుద్దా? మంత్రాలతో లైన్ల నిర్మాణం అయితాయా? సబ్ స్టేషన్ నిర్మాణం అయితాయా? జనరేటింగ్ స్టేషన్ నిర్మాణం అయితాయా? మరి ఆడికెళ్ళి తెచ్చి కడతారు? తప్పకుండా అప్పే తెచ్చి కట్టాలి, కట్టాలి, దాన్ని సంపాదించాలి, తీర్చాలి. రాష్ట్రానికి చేసిన అప్పు కావచ్చు, విద్యుత్ సంస్థలు కార్పొరేషన్లు చేసిన అప్పులైనా కావచ్చు. ఇది చాలా స్పష్టమైన విషయం. పైసలు పెట్టి చేసి చేస్తాయి ఏమైనా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు. ఒక ప్రభుత్వ రంగ సంస్థకు ఇంకో ప్రభుత్వ రంగ సంస్థకు మధ్యన ఒప్పందాలు జరిగితే అందులో ఏందో మతలబు ఉంది అని చెప్పేది అమాయకత్వమా, తెలివి తక్కువతనమా, లేదా మోసం చేయడానికా, ప్రజలు మోసగించడానికా? ఏముంటది దీంట్లో? ప్రభుత్వానికి ఏ రకంగా ఇంట్లో పొరపాటు చేయడానికి అవకాశం ఉంటుంది? బీహెచ్ఈఎల్ నుంచి డబ్బులు తీసి లంచాలు ఇస్తారా అధ్యక్ష? చైర్మన్ గారు ఎవరికైనా అవుతుందా? ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సాధ్యమవుతుందా? అయినా ప్రభుత్వ రంగ సంస్థ నుంచి ప్రభుత్వ రంగ సంస్థకు నామినేషన్ మీద ఇచ్చుకోవచ్చు అని ఉంది, అక్కడ కేంద్రంలోనే అవకాశం ఉంది. గతంలో వందల వేలు జరిగినాయి. ఛత్తీస్గఢ్ పవర్ కి మనం ఆనాడు పే చేసింది మూడు రూపాయలు తొంభై పైసలు. రామగుండం ఎన్టీపీసీ నుంచి తీసుకుంటున్న దానికి ఐదు రూపాయలు అరవై పైసలు డెబ్బై పైసలు చెల్లిస్తున్నారు. వల్ల లాభం జరిగిందా, నష్టం జరిగిందా? అయినా అక్కడ ప్రభుత్వమే ఇక్కడ ప్రభుత్వమే ఇచ్చింది, తీసుకున్నది. దీంట్లో ఏ మతలబులు ఉంటాయి అధ్యక్ష? మతలబుల సంగతి మీకెరక బాగా. బీహెచ్ఎల్కి ఇస్తే ఏం జరుగుద్ది, ఇంకోటికి ఇస్తే ఏం జరుగుద్ది? ఇవ్వండి రేపు మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్మించవలసి వచ్చిన మీరు అన్ని పవర్ ప్రాజెక్టులు కూడా బీహెచ్ఎల్కి ఇవ్వండి, మేము మద్దతు ఇస్తాం. ఇక్కడి నుంచి నామినేషన్ మీదనే ఇవ్వండి, మద్దతు ఇస్తాం. కొత్తగా వీళ్ళేదో ఇప్పుడు కనిపెట్టినట్టు, ఆడేదో జరిగిపోతే వీళ్ళు దొరకబట్టినట్టు, కలుగుల నుంచి బయటికి తెచ్చినట్టు ఎందుకు ప్రజలు భ్రమింపజేసే ప్రయత్నం చేస్తున్నారు? అభివృద్ధి సంబంధించింది ఆ పెద్ద మనిషి ఏం చేసిండు, ఆ పెద్ద మనిషి కావాలని అవసరం లేదు అధ్యక్ష, మేమే ఎక్కువ ఇలా చెప్పడానికి.